అది ఎడారి భూమి. ఎడారి భూమిలో పంటలు పండించడం అనేది గ్రేటే కదా. ఇస్రాయేల్ వాకీ టాకీస్ను కూడా హ్యాక్ చేసి వారి చేతిలోనే పేల్చి పడేసింది. వారు 2048 సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి ద్వారా రెండో ప్రపంచ యుద్ధం అనంతరం వారు మరలా మా దేశం మాకు కావాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితికి విన్నవించుకుంటే, అప్పీల్ చేస్తే 65 లక్షల మంది యూదులను విషవాయువును ప్రయోగించి చంపేశాడండి. Welcome to doni vlogs. Israel ప్రపంచ చరిత్రలో, మత చరిత్రలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇస్రాయేల్ కలిగి ఉంది. ఎందుకు స్పెషల్ అంటే కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయి, వాటిని మీ ముందు తీసుకుని వస్తాను. నేడు ప్రపంచాన్ని మనం చూస్తున్నప్పుడు ఇజ్రాయెల్పై జరుగుతున్నటువంటి దాడులు ప్రపంచంలో ఏ దేశంలో కూడా అన్ని దాడులు జరగలేదు. సో కానీ ఇజ్రాయెల్ గురించి నేటికి మనం చెప్పుకోవాలనుకుంటే ప్రపంచం ఇజ్రాయెల్ని చూస్తూ ఉంది, ప్రపంచం ఇజ్రాయెల్ని గమనిస్తూ ఉంది, ఇజ్రాయెల్కు ఉన్నటువంటి ఆ టెక్నాలజీని కొనియాడుతూ ఉంది. ఇజ్రాయెల్ చేపడుతున్నటువంటి ఆవిష్కరణను చూసి ఎంతో నేర్చుకోవాలనేటువంటి దృక్పథంతో నేటి ప్రపంచ దేశాలు చాలా ఉన్నాయి. అంతగా ఆ ఇజ్రాయెల్ అంత డెవలప్డ్ కంట్రీగా, అన్ని రంగాల్లో డెవలప్డ్ కంట్రీగా మనం ఇజ్రాయెల్ దేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇజ్రాయెల్ దేశానికి ఎందుకు అంత స్పెషల్ అని ఆలోచిస్తే కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయి, వాటిని మీ ముందు తీసుకుని వస్తాను. First of all, religious significance, మతపరమైన ప్రాముఖ్యత. ఇజ్రాయెల్ దేశం ఏదైతే ఉందో యూదులకు, క్రైస్తవులకు, ముస్లింలకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థలముగా, పవిత్ర స్థలముగా, పవిత్ర భూమిగా ఇజ్రాయెల్ దేశాన్ని మనం చూస్తున్నాం. ఎందుకంటే చరిత్ర ఆ విధంగా మనం చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంటుంది. సో ఎందుకు పవిత్ర స్థలం అంటే ఇక్కడ టెంపుల్ మౌంట్ ఉంటుంది, ఆ పక్కనే చర్చ్ ఉంటుంది. ఇజ్రాయెల్కి ఒక ఏడుపుల గోడ ఉంటుంది. ఆ ఏడుపుల గోడ దగ్గరకు వచ్చి వారు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అక్కడి నుంచి మహమ్మద్ పరలోకానికి ఆరోహణం అయ్యాడని చెప్పి చెప్పుకొస్తూ ఉంటారు. తోరా, బైబిల్, ఖురాన్ ఈ ప్రదేశాలకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఈ గ్రంథాల్లో మనం చూస్తూ ఉంటాం. సెకండ్లీ, టెక్నాలజీ సెక్టర్, ఆధునిక ఎక్విప్మెంట్లు వారు నేర్చుకున్నారు, ఎన్నో ఆవిష్కరణలు వారు చేశారు. అర్థం కావడానికి భారతదేశంలో 65% అక్షరాస్యత నేటికి మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇజ్రాయెల్ దేశంలో ప్రతి ఇద్దరిలో కూడా ఒకడు డిగ్రీ లేదా పీజీ కంప్లీట్ చేస్తాడట. నెక్స్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అది ఎడారి భూమి. ఎడారి భూమిలో పంటలు పండించడం అనేది గ్రేటే కదా. సో అగ్రికల్చర్ని ఏ విధంగా డెవలప్ చేస్తారో అర్థం చేసుకోవాలి. ఇజ్రాయెల్ డీప్ ఇరిగేషన్ ప్రపంచంలో వీళ్ళకే ఉంది, ఎవరికీ లేదు. సో వీళ్ళు పంటలు గాల్లో పండిస్తారు, నీటి మీద పండిస్తారు. సో సముద్రంలో ఉండేటువంటి వాటర్ ఏదైతే ఉందో దాన్ని ప్యూరిఫై చేసి సముద్ర వాటర్ని వీళ్ళు పంటలకు యూజ్ చేస్తారట. సో అంత టెక్నాలజీ ఇజ్రాయెల్ నేటికి కలిగి ఉందన్నమాట.
సైబర్ సెక్యూరిటీని కలిగినటువంటి దేశం ఇజ్రాయెల్ దేశం. సో ప్రపంచంలో సైబర్ సెక్యూరిటీ ప్రతి దేశంలో కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. సో వీళ్ళకున్నటువంటి సైబర్ సెక్యూరిటీ ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే, మీరు గమనించారు లేదో, మన హమాస్ వారికి ఇజ్రాయెల్కి యుద్ధం బాగా జరుగుతున్నప్పుడు ఇటు హౌతీ ఇటు హమాసు ఇజ్రాయెల్పై వారు ఫైట్ చేస్తూ ఉన్నప్పుడు ఇజ్రాయెల్ వారి చేతిలో ఉండేటువంటి వాకీ టాకీస్ ఉంటాయి. అంటే వీళ్ళు నేటి టెక్నాలజీ వాడితే దొరికిపోతున్న సంగతి వారు గుర్తెరిగి నేటికి కూడా వారు వాకీ టాకీస్ వాడుతూ ఉండేవారు. సో ఎప్పుడూ అవి ఇజ్రాయెల్ వాకీ టాకీస్ను కూడా హ్యాక్ చేసి వారి చేతిలోనే పేల్చి పడేసింది. అంత సెక్యూరిటీ కలిగినటువంటి దేశం ఇజ్రాయెల్ దేశం. వీరు సైబర్ సెక్యూరిటీతో ఉంటారు. సో ఈ దేశం మీదకి ఎటువంటి ట్రబుల్స్ తీసుకొని వచ్చినా వీళ్ళకున్నటువంటి సెక్యూరిటీ వ్యవస్థ వల్ల ఈజీగా పసిగట్టి వారు వెంటనే రిలీఫ్ పొందేటువంటి అవకాశం కల్పించుకుంటారు అనమాట. అంత టెక్నాలజీని కలిగినటువంటి దేశం ఇజ్రాయెల్ దేశం. ఎట్లా మనం అర్థం చేసుకోవచ్చు అంటే మిలిటరీ టెక్ కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంది. అంటే ఐరన్ డోమ్ వ్యవస్థ కావచ్చు, ఐరన్ బీమ్ కావచ్చు, స్లింగ్ కావచ్చు. సో ఇలాంటి మిలిటరీ టెక్ ఇందులో ఇంక్లూడ్ అయి ఉంది. ఈ ఐరన్ డోమ్ వ్యవస్థ ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే ఒకేసారి 300 రాకెట్స్ వేస్తే అన్ని రాకెట్లు గాల్లో పేల్చేస్తుంది. అంత technology iron dome technology Israel కలిగి ఉంది. సో నేడు ఐరన్ బీమ్ కూడా వచ్చిందట. ఈ ఐరన్ బీమ్ ఏం చేస్తుంది అంటే లేజర్ టెక్నాలజీ అనమాట. గాల్లో ఉండేటువంటి రాకెట్స్ని కానివ్వండి, మిసైల్స్ని కానివ్వండి, గాల్లోనే పేల్చి పడేస్తూ ఉంటుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ పని జరిగించడానికి ఈ టెక్నాలజీని కూడా వాటిలో తీసుకుని వచ్చారు ఇజ్రాయేలీలు. అంతగా టెక్నాలజీ నానాటికి వారు డెవలప్ చేసుకున్నారు తప్ప ఏమాత్రం కూడా వారు తగ్గిముఖం పెట్టట్లే. చాలా చిన్న దేశం కానీ పెద్ద దేశాలకు వణుకు పుట్టిస్తూ ఉంది. అలాంటి దేశం ఇజ్రాయెల్ దేశం. మీకు తెలుసా, ఇజ్రాయెల్ దేశంలో ప్రతి 1000 మందిలో 140 మంది సైంటిస్టులు కలిగి ఉందండి. అంటే ఎంత అత్యధికమైనటువంటి సైంటిస్టులు ఇజ్రాయెల్ దేశంలో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. మీకు ఒక విషయం చెప్తాను. 1901 సంవత్సరం నుంచి 2023 సంవత్సరం వరకు నోబెల్ ప్రైజెస్ ఉంటాయి, నోబెల్ బహుమతులు ఉంటాయి. ఈ నోబెల్ బహుమతులు ఒక్క ఇజ్రాయెల్ దేశంలోనే నేటికి 23వ సంవత్సరం వరకు 963 నోబెల్ ప్రైజెస్ ఏమైతే ఉన్నాయో ఈ 963 నోబెల్ ప్రైజెస్లో ఒక్క ఇజ్రాయెల్ దేశానికి 216 నోబెల్ ప్రైజ్ వచ్చాయట. 0.2% ఉండేటువంటి ఇజ్రాయెల్ దేశస్తులు ఇంచుమించు 23% నోబెల్ బహుమతులను ఈ ఒక్క దేశమే కైవసం చేసుకుంది. అంత తక్కువ ప్రజ పెద్ద పెద్ద దేశాలుగా ఉండేటువంటి ఈ దేశాలు పొందేటువంటి బహుమతుల కంటే, నోబెల్ ప్రైజెస్ కంటే ఒక్క ఇజ్రాయెల్ దేశం, తక్కువ ప్రజగా ఉండేటువంటి ఇజ్రాయెల్ దేశం 23 నోబెల్ ప్రైజెస్ గెలుచుకుందంటే ఎంతగా వీరు టెక్నాలజీని డెవలప్ చేసుకున్నారో, ఎంతగా వీరికి జ్ఞానం తీవ్ర రూపంలో ఉందో అర్థం చేసుకోవచ్చు. థర్డ్ వన్, మిలిటరీ పవర్, అంటే రక్షణ వ్యవస్థను గురించి మనం తెలుసుకోవచ్చండి. ఇజ్రాయెల్కు ఐడిఎఫ్ వ్యవస్థ ఒకటి ఉంటుంది, ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ అని కూడా మనం పిలవచ్చు అనమాట. సో ఇజ్రాయెల్కి ఐడిఎఫ్ వ్యవస్థ ఏదైతే ఉందో అది ఇజ్రాయెల్కు ఎక్కడ లేని ధైర్యం కలిగిస్తూ ఉంటుంది, అంతగా వాడి యొక్క పనితీరు కనిపిస్తూ ఉంటుంది. మరొకటి ఏంటంటే ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇజ్రాయెల్ కలిగి ఉందండి. దీన్ని మనం మోసాద్ అని పిలుస్తూ ఉంటాం. యుద్ధం చేయకుండా నీ మోసాద్ ఏం చేస్తుంది తెలుసా?
వారు ఇంటెలిజెన్సీ ఏం చేస్తుందంటే వీళ్ళు వారి రహస్య స్థావరాలకు చొరబడి వారికి తెలియకుండానే వారి దేశంలో ఉండి ఫైట్ చేసి ఈజీగా వచ్చేస్తుంది. ఎలాంటి వ్యక్తులైనా సరే ఈ మోసాదు వెంటనే ఐడెంటిఫై చేసి వారిని అక్కడే చంపేస్తుంది, వెంటనే పట్టుకుంటుంది. సో అంత ఇంటెలిజెన్స్ వ్యవస్థను ఇజ్రాయెల్ కలిగి ఉందన్నమాట. So fourth one, history repeat అని మనం పిలవచ్చండి. అంటే చరిత్రలో తిరిగి పునరుద్ధరించబడ్డ వాస్తవం ఏంటంటే రోమ్ పరిపాలన టైంలో వారికి ఒక దేవాలయం ఉండేది. టైటస్ చక్రవర్తి రోమ్ పరిపాలనలో ఇజ్రాయేల్కు ఉండేటువంటి దేవాలయాన్ని కూల్చేశాడు. కూల్చేసిన తర్వాత ఇజ్రాయేలీలు చాలామంది చంపబడ్డారు, చాలామంది పిల్లలు కూడా చనిపోయారు, ఇతర దేశాలు చెదిరిపోయారు అనమాట. చాలా ఏళ్ళు చెదిరిపోయి ఉన్నారు. క్రీస్తు శకం నుంచి ఇజ్రాయేళ్ళు అనేక దేశాలు చెదిరిపోయిన తర్వాత వారు 2048 సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి ద్వారా రెండో ప్రపంచ యుద్ధం అనంతరం వారు మరలా మా దేశం మాకు కావాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితికి విన్నవించుకుంటే, అప్పీల్ చేస్తే, ఐక్యరాజ్య సమితి 1948 సంవత్సరంలో 47 భారతదేశం స్వతంత్రం వస్తే ఇజ్రాయెల్ దేశానికి 48 స్వతంత్రం వచ్చింది. అప్పటి నుంచి వారు వారి దేశాన్ని శక్తివంతమైన దేశంగా మార్చుకున్నారు ఇజ్రాయేలీలు. ఇజ్రాయేల్ చెదిరిపోకముందు జరిగేటువంటి కొంత బ్రీఫ్ history, వారు చెదిరిపోవడం గల కారణం ఏంటో, వారు మరలా గ్యాదర్ అయిన తర్వాత ఒక దేశంగా వారు ఏర్పరచబడిన తర్వాత నేటికి ఇన్ని యుద్ధాలు జరగడం గల కారణాలు ఏంటో కూడా మీకు తెలియజేస్తాను జాగ్రత్తగానండి. కింగ్ సాల్మన్ అంటే కింగ్ డేవిడ్ పరిపాలన అనంతరం కింగ్ సాల్మన్, డేవిడ్ కుమారుడు కింగ్ సాల్మన్ అంటే రాజు అయినటువంటి సొలోమన్. సొలోమన్ ఒక దేవాలయం కట్టాడు. ఆ దేవాలయం కట్టిన తర్వాత సొలోమన్ పరిపాలన అనంతరం నెబుకద్నెజర్ టైంలో ఇజ్రాయెల్ బబులోన్ దేశానికి బానిసలు కొనబడతారు. అప్పుడు ఏం జరుగుద్దంటే ఇజ్రాయెల్ అందరూ కూడా బబులోనికి బానిసలు కొనుపబడతారు. అప్పుడు నెబుకద్నెజర్ దాడి చేసి బంగారంతో ఉండేటువంటి కొన్ని ఉపకరణాలు ఉంటాయి, ఉపకరణాలు తీసుకుని వెళ్ళిపోతాడు. మందిరాన్ని చిందరబందర చేసి పడేస్తాడు. బాబిలోన్స్ క్రింద 70 సంవత్సరాలు బానిసలుగా ఉంటారు వీళ్ళు, స్వాతంత్రం లేకుండా బానిసలుగా ఉంటారు. సో 70 సంవత్సరాలు బానిసలుగా ఉన్న తర్వాత అంటే దానియేలు టైంలో, షడ్రక్ మేషాకు అబేద్నెగో దానియేలు టైంలో, ఆ టైంలో బాబిలోన్స్ ఏం చేస్తారంటే యూదులను చెరగా తీసుకుపోతారు. 70 ఏళ్ళు బానిసలుగా ఉంటారండి. పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఎందుకంటే నెబుకద్నెజర్ దాడి చేసి మందిరాన్ని చిందరబందరగా మార్చేసి ఉపకరణాలు పట్టుకుని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఎజ్రా నెహెమ్యా టైంలో జెరుబ్బాబెల్ నాయకత్వంలో మొత్తానికి పోరాడి మందిరం యొక్క బాగోగులు మొత్తం చూసి మందిరంలో ఉన్నటువంటి నీడ్ ఏదైతే ఉందో నీడు గమనించి కన్స్ట్రక్షన్ మరలా న్యూ కన్స్ట్రక్షన్ జరిగించి గోడలు కట్టడం, మందిరంలో ఉన్నటువంటి ఉపకరణాలు తీసుకొని రావడం, ఇంకా లోపల పనులు ఏమైతే మొత్తం పనులన్నీ కొనసాగించడం, మొత్తానికి ఒక రూపురేఖలు, నూతన రూపురేఖల మందిరాన్ని తీసుకొని వస్తారనమాట. మనము ఎజ్రా నెహెమ్యా ఆ యొక్క గ్రంథాల్లో మనం చూడొచ్చు అనమాట. ఈ ఎజ్రా నెహెమ్యా అనబడినటువంటి వీరు జెరుబ్బాబెల్తో పోరాడి మొత్తాన్ని మందిరాన్ని వారు కన్స్ట్రక్షన్ చేస్తారు. మరలా ఎజ్రా నెహెమ్యా కాలం అయిపోయిన తర్వాత 400 years, 400 సంవత్సరాలు ఇజ్రాయేల్ ఏమాత్రం కూడా వారు నమ్మినటువంటి జెహోవా దేవుని విషయంలో ఆ విధంగా వారు ప్రవర్తిస్తే మరల ఏమవుతుంది తెలుసా? వీరిని దేవుడు విడిచిపెట్టేస్తాడు. చరిత్ర తెలియజేస్తూ ఉంది, 400 years వారిని పక్కన పెడేస్తాడు. మందిరంలో పూజలు ఉండవు, బలి అర్పణలు ఉండవు, దేవుడు వారితో మాట్లాడడం కానీ ప్రవక్తల ద్వారా మాట్లాడడం కానీ ఏమాత్రం ఉండవు అనమాట. 400 years అయిపోయిన తర్వాత మందిరం యొక్క పరిస్థితి ఏమాత్రం కూడా మంచి చెడ్డలు చూసుకునే వారు లేరు, మందిరాన్ని కాపాడేవారు లేరు, మందిరంలో పనిచేసేవారు లేరు, ఏమాత్రం బలి కూడా అర్పించడం జరగట్లేదు. అక్కడ మందిరంలో ప్రార్థన చేయడానికి ఎవరు రావట్లేదు. అలాంటి పరిస్థితుల్లో మందిరం పాడుదెబ్బగా తయారైపోద్ది. అప్పుడు మహాహేరోదు పెద్ద రాజకీయ కుట్రతో యూదుల దగ్గర నుంచి మద్దతు కూడగట్టుకోవాలని చెప్పి ఆలోచనతో మహాహేరోదు మరలా యూదులందరికీ మాటిచ్చి, యూదులకి మందిరం అనేది ఒక సెన్సిటివ్ వ్యవహారం అనమాట. మందిరం అనేసరికి యూదులు ప్రాణం పెట్టేస్తారు, మందిరం కోసం వారు ఏదైనా చేసేస్తారు. అంతగా సెన్సిటివ్గా ఉండేటువంటి ఒక ఇష్యూ మందిరం అనే ఇష్యూ. నేటికి మనం గొడవలు చూస్తూ ఉన్నాం పాలస్తీనా వారికి ఇజ్రాయెల్కి. ఏమి భూభాగం కోసమే అక్కడ మసీదు ఉంది, మసీదు ఉన్నటువంటి స్థలంలో సొలొమోను ద్వారా కట్టబడిన మందిరం అక్కడ ఉంటుంది. ఆ మందిర స్థలంలో మసీదు కట్టడం వల్ల ఇప్పుడు ఆ యొక్క స్థలాన్ని ఆక్రమించుకోవడానికి ఈ పాలస్తీనా వాళ్ళు గాజా వారు చూస్తూ ఉంటే అది మాది అని చెప్పి ఇజ్రాయెల్ చూస్తూ ఉంటే ఎందుకు గొడవలు భూభాగం కోసం ఇంత రాద్ధాంతాలు యుద్ధాల వరకు వెళ్ళినటువంటి సంగతి మనం గమనించవచ్చు అనమాట. సో ఇప్పుడు మహాహేరోదు వచ్చి ఏం చేస్తారంటే ఆ టైంలో మీకు మందిరాన్ని నేను పునర్నిర్మాణం చేస్తానని చెప్పేసి 46 సంవత్సరాలు రాజకీయం కోసం, రాజకీయ లబ్ధి కోసం 46 సంవత్సరాలు మందిరాన్ని కడతానే ఉంటాడు. చూడండి, మన మోడీ గారు ఎలక్షన్ వచ్చే టైంలోనే వారు టెంపుల్ కోసం మాట్లాడుతుంటారు, టెంపుల్ గొప్పతనం కోసం, హిందూ మతం గొప్పతనం కోసం మాట్లాడుతుంటారు, మొత్తం ఓట్లు రాలగొడతా ఉంటారు. మహాహేరోదు టైంలో కూడా అదే జరిగిందండి. యూదుల యొక్క మతాన్ని గొప్ప చేయడం కోసం మందిరం కట్టేటువంటి పరిస్థితుల్లో మందిరం కడతానని చెప్పేసి ఒక సెన్సిటివ్ ఇష్యూని తీసుకొని వచ్చి ఇజ్రాయెల్ మద్దతును కూడబెట్టి మనోడు గెలుస్తూ ఉండేవాడట మహాహేరోదు. 46 సంవత్సరాల యొక్క మందిరాన్ని మళ్ళా న్యూ కన్స్ట్రక్షన్ జరిగించి ఒక నూతన మందిరాన్ని నిలపడం జరిగింది. బంగారు దేవాలయంగా పిలబడతా ఉంటుంది. అంటే అంత అందంగా యొక్క మందిరాన్ని రూపించడం జరిగిందనమాట. నెక్స్ట్ క్రీస్తు శకం 70 సంవత్సరంలో టైటస్ చక్రవర్తి చొరబడి మందిరాన్ని చిద్రవదన చేసి పడేసి, పాడు చేసి పడేసి మందిరాన్ని ఈ టైటస్ చక్రవర్తి యూదులందరినీ కూడా చాలా మందిని ఊచకోత కోయించి చంపుతాడు, చాలా మందిని చిత్రహింసలు చేస్తాడు. ఈ బాధ భరించలేక యూదులు ఏం చేస్తారంటే ఇజ్రాయెల్ దేశాన్ని విడిచిపెట్టి అనేక దేశాలు చెదిరిపోతారు. చాలా దేశాలు చెదిరిపోతూ ఉంటారు. వీళ్ళు చెదిరిపోయిన దేశాలు France, Spain, Iraq, Iran, Russia, Egypt, America, Germany, మన ఇండియా కూడా వచ్చారు. మన ఇండియాలో కేరళ అండ్ గుంటూరు, మణిపూర్లో కూడా మనం చూస్తూ ఉంటాం యూదుల యొక్క సమాజ మందిరాలు, మనం సినగోగ్స్ కూడా మనం గమనించవచ్చు అనమాట. సో అనేక దేశాలు యూదులు చెదిరిపోయారు. చెదిరిపోయినప్పుడు యూదులు స్థిరంగా ఉన్నారా? వారు ఎక్కడ చెదిరిపోయారో ఆయా దేశాల్లో వారు నాలెడ్జ్ను డెవలప్ చేసుకుంటా ఉన్నారు, కొత్త కొత్త ఆవిష్కరణలు వారు ప్రవేశపెడతా ఉన్నారు. అందువల్ల యూదుల యొక్క నాలెడ్జ్ని చూసి తన్మయం చెందేవారట. సో జర్మనీ నియంత అడాల్ఫ్ హిట్లర్ అనే ఒక వ్యక్తి జర్మనీ దేశానికి పరిసర ప్రాంతంలో ఉండేటువంటి యూదులందరినీ కూడా సమకూర్చి జర్మనీ తీసుకుని వచ్చి 65 లక్షల మంది యూదులను విషవాయువును ప్రయోగించి చంపేశాడండి. గ్యాస్ వాయువుని వారిపై ప్రయోగించి 65 లక్షల మంది యూదులను చంపేశాడు అడాల్ఫ్ హిట్లర్. సో ఈ రోజున నేను ఏమంటున్నానంటే, అడాల్ఫ్ హిట్లర్ ఆ యూదులందరినీ కూడా ప్రాణాలతో వదిలేస్తే నేటి జర్మనీ ఈ విధంగా ఉండేది కాదు, సెకండ్ ఇజ్రాయెల్గా మారిపోయేదేమో. ఎందుకంటే టెక్నాలజీ ఆవిష్కరణలు తీసుకుని వచ్చేటువంటి వారు చనిపోయారు, వారిని చంపేశాడు బలవంతంగా. ఆ తర్వాత ఇజ్రాయెల్ రెండో ప్రపంచ యుద్ధం అనంతరము ఇజ్రాయెల్ అందరూ కూడా ఒక సంఘటితంగా వారందరూ కూడా సమావేశమై మనకంటూ ఒక దేశం ఉండాలి, మన పితరులకు ఇవ్వబడినటువంటి ప్రామిస్ ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ మనది. సో మనం ఆ దేశం నుంచి మనము టైటస్ చక్రవర్తి కాలంలో బయటికి పారిపోయాం, ఇప్పుడు మన దేశం మనం వెళ్ళిపోదాం, మన ప్రాంతం మనం వెళ్ళిపోదాం, మనం పోరాడదాం అని చెప్పేసి వారు ఐక్యరాజ్య సమితికి అప్పీల్ చేస్తే, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా యూదులందరూ కూడా అప్పీల్ చేస్తే, మా భూభాగాన్ని మాకు ఇవ్వమని చెప్పి అప్పీల్ చేస్తే, అప్పటికే పాలస్తీనా మొత్తం ఆక్రమించేసింది. సో అప్పీల్ చేసిన తర్వాత ఇజ్రాయేల్కి మొత్తం భూభాగం కాకుండా కొంత భూభాగాన్ని బెత్లెహేం, హెబ్రోన్ ప్రాంతాలు ఇప్పటికీ కూడా పాలస్తీనా ప్రాంతంలో అవి ఉంటాయి అన్నమాట. వాటిని కాకుండా కొంత భూభాగాన్ని మాత్రం యెరూషలేము కొంత అచ్చట, యెరూషలేము కొంత పాలస్తీనాలో, కొంత ఏమో ఇజ్రాయెల్లో ఉన్నట్టుగా ఆ భూభాగాన్ని ఇజ్రాయెల్కి 1948లో ఇజ్రాయెల్ దేశానికి ఐక్యరాజ్య సమితి ఇవ్వడం జరిగిందనమాట. నేటికి ఇజ్రాయెల్ దేశంలో యూదులు 93 లక్షల మంది ఉంటారు. అయితే 100%కి 73% యూదులు ఉంటే తక్కిన 27% ఇటు ఇస్లామీలు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, లేకపోతే ఇతర దేశస్తులు కావచ్చు, అక్కడ ఇజ్రాయెల్ దేశంలో వారు నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారనమాట. సో మరి చెదిరిపోయిన యూదులు చాలా మంది ఇతర దేశాల్లో ఉన్నారు. ఇప్పటికీ అమెరికాలో 55 లక్షల మంది ఇజ్రాయెల్ ఉన్నారట. సో మరి ఎందుకు అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి ట్రంప్ గారు ఇజ్రాయెల్గా మద్దతిస్తున్నాడంటే, ఈ రోజున అమెరికాను ఒక ఇంధనంగా నడిపించేటువంటి శక్తి ఇజ్రాయెల్కు ఉంది. ఈరోజు శక్తివంతమైన దేశంగా నేటికి అమెరికా ఉందంటే గల కారణం యూదుల వల్ల అని చెప్పేసి చరిత్ర తెలియజేస్తూ ఉంది. సో అందుకని యూదులు కష్టం వస్తే అమెరికా ప్రెసిడెంట్ ఎవరున్నా సరే నిలబడిపోతారు. సో యూదులు అమెరికాకు ఇంధన శక్తి లాంటి వాళ్ళు, యూదుల వల్లనే అమెరికా నడిపించబడుతున్న సంగతి ప్రెసిడెంట్ తెలుసు కాబట్టి యూదులకు ఏదైనా కష్టం వస్తే వారు నిలబడిపోతారు అనమాట. యూదుల వల్లనే అమెరికా లీడ్ చేయబడుతున్న సంగతి అర్థమైంది కాబట్టి బిలియనర్స్ ఉన్నారు అమెరికాలో, స్టార్టప్ కంపెనీస్ అధినేతలు ఉన్నారు అమెరికాలో, వాళ్ళందరూ కూడా యూదులే. అమెరికాలో పెద్ద పెద్ద కంపెనీలు స్థాపించినటువంటి వారు ఉన్నారు. వారు అమెరికాకు ఒక ఇంధనంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు అమెరికా ప్రపంచంలో అగ్రస్థానంలో ఉందన్న సంగతిని మనం మర్చిపోకూడదు. Next fifth one, political importance, రాజకీయ ప్రాధాన్యత. మిడిల్ ఈస్ట్లో కేంద్ర బిందువుగా నేటికి ఇజ్రాయెల్ దేశం ఉంది. చుట్టూ అరబు దేశాలు ఉంటాయి, అవన్నీ వ్యతిరేకంగానే ఉంటాయి ఇజ్రాయెల్ దేశానికి.
నెక్స్ట్ ఏంటంటే ఈ పాలస్తీనా గొడవలు ఏవైతే ఉన్నాయో, ఇజ్రాయెల్ పాలస్తీనా గొడవ వల్ల లేదా ఈ పాలస్తీనా సమస్య వల్ల ఈ అరబ్బు దేశాలు ఏవైతే ఉన్నాయో, ఇరాన్ ఏదైతే ఉందో ఈ సమస్య వల్ల నేటికి కూడా ఈ యొక్క ఇజ్రాయెల్ దేశం వార్తల్లో ఇప్పుడు ఉంటానే ఉంటుంది. ఎందుకంటే మందిర నిర్మాణం ఉండేటువంటి యొక్క స్థలం ఏదైతే ఉందో, మసీదు ఉంది, ఆ స్థలం మాది అని చెప్పేటి ఇజ్రాయెల్ అంటా ఉంటే, ఆ భూభాగం మాది అని చెప్పేసి పాలస్తీనా వారు అంటా ఉంటే ఈ గొడవ నేటికి ముదురుతుంది తప్ప చల్లబడే పరిస్థితి ఏమాత్రం రావట్లే. ఎందుకంటే టెలాక్స్ అనబడినటువంటిది టెంపుల్ మౌంట్లో కట్టబడింది కనుక. ఇంత అద్భుతమైనటువంటి చరిత్ర ఆవిష్కరణ చేసేటువంటి ఇజ్రాయెల్ దేశం నేటికి చాలా మంది ప్రముఖులను కలిగి ఉంది ఇజ్రాయెల్ దేశం. ఆన్ చచ్చునోవర్ రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందుకున్నాడు ఆయన యూదుడే. ఆడా యోనాత్ బయోకెమిస్ట్రీలో నోబెల్ బహుమతి పొందుకున్నాడు, ఇతను కూడా యూదుడే. ఆల్బర్ట్ ఐన్స్టీన్, ఇతను తెలియనటువంటి వారు ఎవరు లేరండి, చదువుకున్న ప్రతి వ్యక్తికి కూడా ఇతని గారి గురించి తెలుసు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఇతను ఒక తత్వశాస్త్రానికి పునాది వేసిన వ్యక్తి ఈయనే ఆల్బర్ట్ ఐన్స్టీన్. మార్క్ జుకర్బర్గ్, మీరు ఎర్లీ మార్నింగ్ చూస్తూ ఉంటారు, ఫేస్బుక్ అనేటువంటిది మనం గమనించవచ్చు, ప్రతి ఒక్కరికి ఫేస్బుక్ ఉంది. ఈ ఫేస్బుక్ వ్యవస్థాపకుడు మార్క్ జుకర్బర్గ్ ఎవరైతే ఉన్నారో ఇతను ఒక యూదుడే. లారీ ఎలివేషన్ టాప్ 10లో ఉండేటువంటి కోటీశ్వర్లలో 7వ స్థానంలో ఉన్నాడు లారీ ఎలివేషన్, ఇతను ఒక యూదుడే. ఇజ్రాయెల్ దేశం చాలా చిన్న దేశం, చిన్న దేశమే కానీ ఒక బిలియనీర్ని కలిగి ఉంది. ప్రపంచంలో 7వ స్థానంలో డబ్బు కలిగినటువంటి వారిలో బిలియనీర్లో ఒకటిగా ఉన్నాడు లారీ ఎలిషన్. మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడైనటువంటి స్టీవ్ బాల్మర్, ఇతను కూడా యూదుడే. నేడు మనం మైక్రోసాఫ్ట్ని చూస్తూ ఉన్నాం. బిల్ గేట్స్తో పాటు సహ వ్యవస్థాపకుడిగా ఉండేటువంటి వ్యక్తుల్లో ఆ ముగ్గురులో స్టీవ్ బాల్మర్ అనబడిన యొక్క వ్యక్తి కూడా ఒకరన్నమాట. ఇతను కూడా యూదుడే. సో ఫ్రెండ్స్, మీరు గమనించలేదో, యూదులు రాజకీయంలో అయితేనేమి, టెక్నాలజీ పరంగా అయితేనేమి, వారు చరిత్ర పరంగా అయితేనేమి, వారు శాస్త్రం పరంగా అయితేనేమి, అన్ని విషయాలు అన్ని రంగాలు ఆరుతేరినటువంటి వారే. అతి ప్రాముఖ్యంగా చెప్పాలంటే ఇజ్రాయెల్ అనబడిన యొక్క దేశమే ఒక చరిత్ర గల దేశం. సో మీకు ఒక విషయం చెప్తాను. 1965లో ఇజ్రాయెల్ స్వతంత్రం వచ్చిన తర్వాత వారు సస్టైన్ అవ్వడం కోసం వారు అనేకమైనటువంటి ఫైట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఒక 7 దేశాలు ఒకేసారి చుట్టుముట్టినప్పుడు ఆ రోజుల్లో సునాయాసంగా ఓడించింది ఇజ్రాయెల్. ఆ రోజుల్లో టెక్నాలజీ అంత లేదు, అంత టెక్నాలజీ లేనప్పుడే అంత ఈజీగా ఫైట్ చేసి వారు 7 దేశాలను సునాయాసంగా ఓడించడం అనేది కాస్త గ్రేటే కదా. తయారు చేయబడినటువంటి ఆయుధాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇజ్రాయెల్తో ఫ్రెండ్షిప్ ఉండేటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలకు వీళ్ళు సరఫరా చేస్తూ ఉంటారు. ఆయుధ సంపద ఎక్కువగా ఉండేటువంటి దేశం, మిలిటరీ వ్యవస్థ పటిష్టంగా ఉండేటువంటి దేశం, అగ్రికల్చర్ ఉండేటువంటి దేశం. ఆ దేశంలో అగ్రికల్చర్ అంటే మామూలు కాదు. గ్రేట్ కంట్రీ ఇజ్రాయెల్ దేశం. ఫ్రెండ్స్, నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ నా ద్వారా మీరు వినాలనుకుంటే మీరు తప్పకుండా ఈ యొక్క ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ విలువైనటువంటి సమాచారాన్ని, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్తో మరలా కలుసుకుందాం. Bye bye now.